Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి బెల్లంతో కమ్మని లడ్డూలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రాగి పిండి శరీరంలోని వేడిని తీసేసి శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. అంతేకాకుండా శరీరంలోని బోన్స్ బలంగా ఉండేందుకు, డైజెషన్కి, వెయిట్ లాస్కు చాలా ఉపయోగపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న రాగి పిండితో కమ్మని లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రాగి పిండిని జల్లించడం కోసం బౌల్లో జల్లెడను పెట్టి 2 కప్పుల రాగి పిండిని వేసి జల్లించండి. రాగి పిండిని ఇలా జల్లించడం ద్వారా రాగి పిండిలో ఏదైనా రవ్వ ఉంటే అది జల్లిలోకి వచ్చేస్తుంది. పిండి ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసిన కాజును వేసి కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కాజు లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. కాజుని మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో ముందుగానే జల్లించి పెట్టిన రాగి పిండిని వేసి రాగి పిండి నెయ్యి కలిసేలా బాగా కలపండి. రాగి పిండి నెయ్యి చక్కగా కలిసిన తర్వాత రాగి పిండిలోని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. నిమిషాలలో చెప్పాలంటే 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. రాగి పిండి ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్ని పక్కన పెట్టి బెల్లం రసాన్ని ప్రిపేర్ చేయడం కోసం వేరొక బౌల్ని స్టవ్ పై పెట్టండి. మనం రాగి పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం, ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసి బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. రాగిపిండి లడ్డూని ప్రిపేర్ చేయడానికి ఎటువంటి పాకము అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. బెల్లం ఇలా కరుగుతూ ఉన్నప్పుడు కచ్చా పచ్చాగా దంచిన 2 ఇలాచీలను వేసి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టిన రాగి పిండిలో బెల్లం రసాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. బెల్లం రసాన్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని కలపడం ద్వారా పిండి చక్కగా కలుస్తుంది. ఇలా రెడీ అయిన పిండిని పూర్తిగా చల్లారేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టండి.
పిండి పూర్తిగా చల్లారిన తర్వాత మూతను తీసి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన కాజు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి నెయ్యి కలిసేలా పిండిని ఒకసారి బాగా కలపండి. పిండి నెయ్యి చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి లడ్డు రెడీ అయిపోతుంది. మిగిలిన పిండినంతా ఇదే విధంగా లడ్డూల్లా చుట్టుకోండి. లడ్డూని ప్రిపేర్ చేసేటప్పుడు కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకున్నారంటే లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. రాగి పిండితో ఇలా లడ్డూలను చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ లడ్డు మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.